గాజుల రామారంలో కూల్చడాల్లో ప్రతి ఒక్కరికి ఈ భాగస్వామ్యం ఉంటుంది. ఆ తలో పాపం తిలో పంచుకోవడం అంటారన్నమాట. ఆ దానికి అందరూ కారణాలు, రాజకీయ నాయకులతో పాటు ప్రతి ఒక్కరూ అందరూ కారణాలే. అది అర్థం చేసుకోండి. ఎందుకంటే అందరూ రూపాయలు తిన్నవాళ్ళే, అందరూ అందుకే మూసుకొని కూర్చున్న వాళ్ళే. మరి ఈరోజు కూల్చివేతల్లోన నిరుపేదల ఇల్లులు ఎన్ని పోయినాయో అందరికీ తెలుసు. మరి మిగతా వాళ్ళు దీంట్లో ఎందుకు పోలేదు? మరి కొంతమంది అయితే బోర్డు పెట్టుకుంటారు, నాది, నేను ఎవరి దగ్గర వీళ్ళ దగ్గర కొన్నాను, నేను గవర్నమెంట్ స్థలం కొనలేదు, నువ్వు వీళ్ళ దగ్గర కొన. అసలు ఆ 342లో ఉన్నదే గవర్నమెంట్ స్థలం, నువ్వు కొనలేదు అనుకుంటే నువ్వు అక్కడ ఇళ్ళలో కట్టుకున్నావు, నువ్వు ఎట్లా రిజిస్ట్రేషన్ ఎట్లా చేసిర్రు నీకు, మళ్ళీ ఇట్లా ప్లాట్లు ఎట్లా అమ్ముతున్నావు, దాని మీదకి ఎప్పుడు వస్తారు హైడ్రా? అసలు శ్రీశైలం కూడా ఏమన్నా
ఈ యొక్క గాజుల గ్రామంలో అని చెప్పేసి పేదల ఇళ్ళ జోలికి పోకమన్నాడు. దొంగ పట్టాలు పెట్టుకున్న వాళ్ళు, అమ్మను, తల్లి ఉండు. నేను వస్తుండు జనాలు. దొంగ పట్టాలు పెట్టుకొని ఇప్పుడు అమ్మ మరి 10 ఏళ్ళల్లో నేను ఎక్కడా ఇన్వాల్వ్ లేను. ఇక్కడ అమ్ముకున్న వాళ్ళంతా టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నోళ్ళే. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గాని ఎమ్మెల్సీ గాని వాళ్ళందరూ కూడా దీనికి బాధ్యతనే. ఎందుకంటే 10 ఏళ్ళు ఈ పేదలు ఇల్లు కట్టుకొని ఉన్నప్పుడు మరి వాళ్ళు ఇవాళ రోడ్డు మీద పడుతున్నారు, వచ్చి అడగాలి కదా వాళ్ళు. అందుకే నేను ముఖ్యమంత్రి గారు పేదల ఇళ్ళ జోలికి పోవద్దని చెప్పిండు. పేదల ఇళ్ళ జోలికి పోరు. మీ ఏవైతే కూలగొట్టిరో అవి కూడా ఈ ఏడాది లోపల కట్టినాయే. మళ్ళీ మళ్ళొకసారి మనం మీ పేదల పక్షాన ముఖ్యమంత్రి గారు తెలియజేస్తాము. ఆయన కూడా పేదల పక్షాన సానుకూలంగా ఉంటాడు.
అయితే ఈ కూలిపోవడానికి కారణం మరి పాపం రేవంత్ రెడ్డి గారికి సంబంధం లేదు, నిరుపేదల కుటుంబాలు కావు. మరి అమ్ముకున్న వాళ్ళు ఎవరు? బీఆర్ఎస్ గత 10 ఏళ్ళ కింద జరుగుతుంది. మరి అప్పటి నుండి ఉన్న నాయకులు ఏం చేస్తున్నారో తెలియట్లేదు. మరి ఈరోజు ఇంత పాపానికి 307 ఫెన్సింగ్ కొరకు ఈ 300 ఎకరాలు 280 ఎకరాలు అని చెప్పి ఇప్పుడు 170 180 ఎకరాలు ఉన్నాయి. ఆ భూములు ఎవరికి ఇవ్వబోతున్నారు, ఎవరు కట్టబోతున్నారు? ఏదైనా ఇన్స్టిట్యూట్ వస్తుందా, ఏదైనా యూనివర్సిటీ వస్తుందా, ఏమొస్తుందో తెలియదు పరిస్థితి. ఆ జాగాని ఇప్పుడు ప్రభుత్వం భూమి ప్రభుత్వానికి ఉండాలి, కానీ ఇప్పటి వరకు ఏం చేసిర్రు, మిగతా నాయకులు ఏం చేసిర్రు, దాని మీద ఏం సమాధానం చెప్తారు? ఇప్పుడు ఈ హైడ్రా అంటే నిజంగా హైడ్రా అంటే ఈ చాలా మటుగా కొన్ని చెరువుల్ని ప్రక్షాళన చేసి చాలా సుందరంగా తీర్చిదిద్దారు. కాలువలు బాగా పోతున్నాయి కొన్ని దగ్గరలో, కానీ కొన్ని దగ్గరలో ఎందుకు కొన్ని దగ్గరలో మన జోలికి కూడా వెళ్ళట్లేదు. దీని మీద మళ్ళీ ఒకసారి హైడ్రా కమిషనర్ గారు రేవంత్ రెడ్డి గారు కూడా అన్నిటి ప్రక్షాళన చేసినప్పుడు అన్నీ చూసుకొని మీ దగ్గర కంప్లైంట్ వచ్చినవన్నీ చూసుకొని దాని మీద ఒక నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. కానీ ఇట్లా నిరుపేద కుటుంబాలకి ఇంకా మీరు ఎట్లయితే ఫెన్సింగ్ చేస్తారో, ఫెన్సింగ్ చేసిన తర్వాత వాళ్ళకి ఏదో దారి చూపిస్తున్నారు. మరి ఆ దారి లేకుండా ఈరోజు ఫెన్సింగ్ కూడా ఎప్పుడు వేస్తారో తెలియదు, ఆ దారి లేదు, మొత్తం డిమాలిషన్ అయిపోయింది. మరి దానికి బాధ్యత ఎవరు వహిస్తారో మీరే చెప్పాలి.